ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాది పద్దుని ప్రవేశపెడతారు. 2024లో మరోసారి భారీ మెజారిటీతో ఎన్నికైన మోదీ సర్కార్ పూర్తి స్థాయి బడ్జెట్ని సిద్ధం చేసింది. గతంలో భారీ మొత్తంలో పేపర్స్ తీసుకొచ్చి పార్లమెంట్లో చదివి వినిపించేవాళ్ళు. కానీ ఆ తర్వాత ఈ ప్రాసెస్ని డిజిటలైజ్ చేశారు నిర్మలా సీతారామన్. ఓ ట్యాబ్లో బడ్జెట్ లెక్కలన్నీ పొందుపరచడం మొదలుపెట్టారు. అయితే కేంద్ర బడ్జెట్ అంటే కేవలం లెక్కలు మాత్రమే కాదు, దీని వెనకాల ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. అవేంటో ఓసారి చూద్దాం. భారత్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో తొలిసారి ఆర్కే షణ్ముఖం చెట్టి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. 1948 మార్చి 31 వరకు, అంటే 7.5 నెలల కాలానికి సంబంధించిన మధ్యంతర బడ్జెట్ ఇది. అప్పటి ఆర్థిక సమస్యల్ని తీర్చేందుకు ఈ పద్దుని తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఎంతోమంది ఆర్థిక మంత్రులు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టే క్రమంలో ప్రసంగించారు. కానీ సుదీర్ఘంగా స్పీచ్ ఇచ్చిన రికార్డు మాత్రం ప్రస్తుత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరిటే ఉంది. 2020లో బడ్జెట్ని ప్రవేశపెట్టిన సమయంలో 2 గంటల 42 నిమిషాల పాటు ప్రసంగించారు నిర్మలా సీతారామన్. 1950లో బడ్జెట్ డాక్యుమెంట్స్ లీక్ అయ్యాయి. ప్రింటింగ్ చేస్తుండగా అందులోని కీలక సమాచారం లీక్ అయింది. ఇది తెలిసి వెంటనే ప్రభుత్వం ప్రింటింగ్ ప్రెస్ని మింటో రోడ్లోని రాష్ట్రపతి భవన్కి తరలించింది. 1980 తర్వాత దాన్ని పార్లమెంట్లో నార్త్ బ్లాక్ బేస్మెంట్లోకి షిఫ్ట్ చేసింది. 1955 వరకు కేంద్ర బడ్జెట్ కేవలం ఇంగ్లీష్లోనే ఉండేది. ఆ తర్వాత బడ్జెట్ని ఇంగ్లీష్తో పాటు హిందీలోనూ ప్రవేశపెట్టారు. అప్పటి ఆర్థిక మంత్రి సిడి దేశ్ముఖ్ ఈ మార్పు తీసుకొచ్చారు. ఇక కేంద్ర బడ్జెట్ అంటే ఇది మనకి అర్థం కాని కాన్సెప్ట్ అని కొంతమంది లైట్ తీసుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ల స్లాబ్లు, ఇతరత్ర ధరల గురించి తెలుసుకుని వదిలేస్తారు. మహా అయితే ఏ రంగానికి ఎంత కేటాయించారని తెలుసుకుని అంతటితో పక్కన పెడతారు. ఇందుకు కారణం బడ్జెట్లోని చాలా వరకు పదాలు సరిగ్గా అర్థం కాకపోవడమే. ఫినాన్స్కి సంబంధించినవి కాబట్టి ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ వాటికి అర్థం తెలిస్తే చాలా వరకు ఈ కన్ఫ్యూజన్లు తీరిపోతాయి. మరి బడ్జెట్లో ఉండే కీలక పదాలేంటి, వాటికి అర్థాలేంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. బడ్జెట్లో మొత్తం 15 కీలక పదాలు ఉంటాయి. వాటిలో ముందుగా చెప్పుకోవాల్సింది బడ్జెట్ ఎస్టిమేట్స్ అనే వర్డ్ గురించి. జనరల్గా బడ్జెట్ అంటే ఓవరాల్గా లెక్కలతో పాటు ఒక్కో శాఖకు ఎంత కేటాయించారన్నది ఓ నెంబర్ ఉంటుంది. అంటే వచ్చే ఏడాది కాలంలో ఆ శాఖ కోసం కేంద్రం ఎంత ఖర్చు చేయనుందన్నది చెప్పే లెక్క ఇది. ఇదే బడ్జెట్ ఎస్టిమేట్స్. సింపుల్గా దీన్నే బిఈ అంటారు. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సింది క్యాపెక్స్ అనే పదం గురించి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది దీని పూర్తి అబ్రివేషన్. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలంటే మొత్తంగా దానిపై భారీ మొత్తంలో నిధులు కేటాయించాలి. సింపుల్గా చెప్పాలంటే ఓ బండి నడిచేందుకు ఎలా అయితే ఫ్యూల్ కొట్టిస్తామో అలాగే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కొంత పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఇదే క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఎకానమీని బూస్ట్ చేసేందుకు ఈ మొత్తాన్ని వినియోగిస్తారు.
మనం చాలాసార్లు ట్యాక్స్ అనే పదంతో పాటు సెస్ అని వింటుంటాం. ఇన్కమ్ ట్యాక్స్తో పాటు అదనంగా వసూలు చేసే పన్ను ఇది. హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ లాంటి రంగాల్లో ఈ పన్ను వసూలు చేస్తారు. ఈ సెస్కి abbreviation central excise and service tax. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తమ ఆదాయాన్ని పెంచుకోవాలనుకున్నప్పుడు ట్యాక్స్లతో పాటు ఈ సెస్ విధిస్తారు. సింపుల్గా చెప్పాలంటే పన్ను మీద పన్ను వేయడం. దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్లో భాగంగా జరుగుతున్న క్లీనింగ్ యాక్టివిటీస్పై కేంద్రం ఈ సెస్ విధిస్తోంది. ఇక డైరెక్ట్ ట్యాక్స్ అనే మరో పదం ఉంది. ఇదేంటంటే వ్యక్తులపై కానీ సంస్థలపై కానీ నేరుగా ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్లు విధించి పన్నులు వసూలు చేయడం. GST, VAT, customs duty ఇవన్నీ ఇండైరెక్ట్ ట్యాక్స్ల పరిధిలోకి వస్తాయి. బడ్జెట్లో మరో కీలక పదం గురించి చెప్పుకోవాలి, అదే డిస్ఇన్వెస్ట్మెంట్. ప్రభుత్వం తమ ఆస్తుల్ని అమ్ముకోవడమే ఈ డిస్ఇన్వెస్ట్మెంట్. ఫిస్కల్ డెఫిసిట్ అనే మరో పదము బాగా వినపడుతూ ఉంటుంది. ఇదేంటంటే గత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పెట్టిన ఖర్చుకి వచ్చిన రాబడికి మధ్య తేడా. తెలుగులో ద్రవ్యలోటు అంటారు. ద్రవ్యోల్బణం అనే పదము తరచూ వినపడుతుంది. దేశంలో వస్తువులు, సేవల ధరలు భారీగా పెరగడమే ఈ ద్రవ్యోల్బణం. అంటే ఇవి సామాన్యులకు అందుబాటులో ఉండవు. ఇలా ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ట్యాక్స్ల విషయానికి వస్తే రిబేట్ అనే పదం ఉంది. ఇదేంటంటే ఆదాయం 7 లక్షల రూపాయల లోపు ఉంటే ఈ రిబేట్ వర్తిస్తుంది. అంటే చెల్లించాల్సిన పన్ను మొత్తంపై 25,000 రూపాయల వరకు రాయితీ లభిస్తుంది. సో మొత్తంగా చూస్తే బడ్జెట్లోని కీలకమైన పదాలు, వాటి అర్థాలు ఇవే.